ఏం చేస్తున్నావా?
డబ్బాలలో చట్నీ తీస్తాను.
పెట్టిన మామిడికాయ చట్నీ డబ్బాలలోకి ఎత్తుతున్నాం.
డబ్బాలు.
जादू भर के थे कोरी भर के भर के
చట్నీ ఎత్తే డబ్బాకైతే అలా ఐదు బొట్లు అయితే పెట్టుకుంది మా అమ్మ కుంకుమతోటి. ఆవకాయ ఆంజనేయ. ఇంకా డబ్బాలు అయితే ఒట్టిగా తుడుచుకోవాలండి, తడి అనేది ఉండకూడదు. చూసారుగా అండి చట్నీ మీద ఎంత ఆయిల్ అయితే తేలిందో, నూనె అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాం. ముక్క కూడా కొంచెం మెత్త పడిందండి. చూసారుగా మామిడికాయ చట్నీ అనగా పచ్చడి అనగానే చూస్తుంటేనే నోరూరిపోయేలా కనిపిస్తుంది ఆవకాయ. వాసన అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా అయితే డబ్బాలో ఎత్తుకుంటుందండి మా అమ్మ. చూసారుగా అండి, ఇలా డబ్బాకైతే మొత్తం ఎత్తి పెట్టుకుంది. ఇంకా ఇది మూత పెట్టేసి పక్కకు పెట్టేయడమే. చూసారా, చూడడానికి ఎంత గ్రేవీగా అంత చాలా బాగా వచ్చింది. మా అమ్మ చేతి ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.